Welcome to K N R News. Anantapuram నగరంలో సోమవారం స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో విముక్తి రాష్ట్ర బాధ్యురాలు శ్రీమతి రజని మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వాల లెక్కలు ప్రకారం రెండు వేల ఇరవై రెండు నాటికి రాష్ట్రంలో సుమారు ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షల మంది వ్యభిచారంలో ఉన్నారని, దేశంలోనే ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉందని అంటూ, ఈ వృత్తిలోనికి ప్రవేశించే వారి సంఖ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏటా పెరుగుతుందని, ప్రధానంగా జీవనోపాధి లేకపోవడం వల్ల, కుటుంబం ఆర్థిక పరిస్థితుల వల్ల, ప్రేమ, ఉపాధి, ఉద్యోగ అవకాశాల పేరిట మోసపోయి ఈ వృత్తిలోనికి వచ్చే వాళ్ళు ఏటా పెరుగుతున్నారని, పది నుంచి పదిహేను శాతం మంది ఈ వృత్తిలోనికి వస్తున్నారని అంచనా.
విముక్తి ఈ యొక్క బాధిత మహిళల హక్కుల కోసం అంటే బేసికల్గా ఏంటంటే మన దేశంలో ఈ రోజుకి అక్రమ రవాణాని అడ్డుకోవడానికి ఉన్నవి రెండే రెండు చట్టాలు ఉన్నాయి. ఒకటి ఐపీసీలో త్రీ సెవెన్ జీరో ఒకటి, రెండోది I T P A Immoral Trafficking Prevention Act అనేది రెండే ఉన్నాయి. అయితే రెండింటిలో కూడా పునరావాసం గురించి వివరణ అనేది లేదు. పునరావాసం అన్నారు కానీ ఏం పునరావాసం, ఎట్లా ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి అనేది స్పష్టతగా అనేది లేదు. అయితే మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం నాలుగు జీవోలు తీసుకొచ్చింది. ఒకటి జీవోఎంఎస్ నెంబర్ వన్ రెండు వేల మూడులో తీసుకొచ్చారు. ఆ జీవోఎంఎస్ నెంబర్ వన్లో ఇటువంటి అక్రమ రవాణా నుంచి బయటపడ్డ మహిళలు కానివ్వండి, అదేవిధంగా వ్యభిచారంలో ఉన్న మహిళలు కానివ్వండి, వీళ్ళకి పునరావాసం కల్పించడానికి వీలుగా వాళ్ళకి ఆర్థిక సహాయం మినిమం ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేయాలి. అదేవిధంగా బాధితులకు నష్టపరిహారం కింద జీవోఎంఎస్ నెంబర్ ట్వంటీ ఎయిట్ కింద ఇరవై వేల రూపాయలు తక్షణమే ఆమె రిస్క్ అయినా నెల రోజుల లోపలనే ఇవ్వాలి. అదేవిధంగా విక్టిమ్ కాంపన్సేషన్ స్కీమ్ కింద అది నల్సా వాళ్ళు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం రూపొందించిన స్కీమ్ కింద అది ఇప్పుడు నిర్భయ కింద ఫండింగ్ చేస్తుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఆ స్కీమ్ కింద బాధితురాలికి లక్ష రూపాయల నుంచి ఎనిమిది లక్షల రూపాయల దాకా ఇవ్వడం జరుగుతుంది. బాధితుల బాధితురాలు పద్దెనిమిది సంవత్సరాలు అబోవ్ అయితే లక్ష రూపాయలు, పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉంటే బాధితురాలికి రెండు లక్షల రూపాయలు. అదే అమ్మాయి ఎస్సీ కానీ ఎస్టీ కానీ అయితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద ఎనదరగా ఇంకొక రెండు లక్షల రూపాయలు. ఆ బాధితురాలు ఆ ట్రోమాలో ఉంటే, కండిషన్లో ఉంటే కొంత ఇట్లా రకరకాలుగా ఎయిట్ ల్యాక్స్ దాకా ఇవ్వటం అనేది జరుగుతుంది. మనకున్నటువంటి అదేవిధంగా పునరావాసం కింద వీళ్ళందరికీ సోషల్ ఎంటైటిల్మెంట్స్ ఏవైతే ఉన్నాయో సామాజిక భద్రత కలిగినటువంటి పథకాలన్నీ కూడా వాళ్ళకి ఒప్పజెప్పాలి as per G O M S number one ప్రకారం. ఇది పరిస్థితి. ఇవి మాత్రమే మనకి జీవోలు ఉన్నాయి. అయితే మన రాష్ట్ర ప్రభుత్వం జిఓఎంఎస్ నెంబర్ వన్ రెండు వేల పద్నాలుగు దాకా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు దాదాపు fifty to thirty to fifty percent సక్సెస్ఫుల్గా జరిగింది. అక్కడి నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి దీని గురించి పట్టించుకునే నాదుడే లేడు. అలా జీవోని ఇంప్లిమెంట్లో ఉందా లేదా అనేది కూడా తెలియని పరిస్థితి. మేము రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద మేము ఇచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు దాకా for example N C R B National Crime Records Bureau వాళ్ళు ఇచ్చిన లెక్కల ప్రకారం మన రాష్ట్రంలో ఒక వెయ్యి ఆరు వందల తొంభై రెండు మంది మహిళల్ని పిల్లల్ని రిస్క్ చేశారు ఓన్లీ వ్యభిచారం నుంచి. వాళ్ళ పరిస్థితి ఏంది అనేది మేము అడిగితే జీఓఎంఎస్ నెంబర్ వన్ ప్రకారం మీరు ఎంతమందికి ఇచ్చారంటే టెన్ పర్సెంట్ కూడా ఇవ్వలేదు. టెన్ పర్సెంట్ మాత్రం ఇచ్చినట్టుగా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఉమెన్ షెడ్యూల్ ఇచ్చారు. అదేవిధంగా నష్టపరిహారం ఎంతమందికి ఇచ్చారు ఇరవై వేల రూపాయలు అంటే ఓన్లీ పది పదిహేను మందికి మాత్రమే ఇరవై వేలు ఇచ్చారు. లక్ష రూపాయలు దాటి ఎంతమందికి ఇచ్చారంటే ఓన్లీ కర్నూలు జిల్లాలో రెండు, ప్రకాశం జిల్లాలో రెండు, విజయవాడలో ఒకటి, మొత్తం ఐదుగురికి మాత్రమే లక్ష రూపాయల నుంచి నాలుగు లక్షల రూపాయల ఇవ్వడం అనేది జరిగింది.
నమస్తే అండి, నా పేరు రజని. నేను విముక్తిలో సోషల్ డిఫెండర్గా వర్క్ చేస్తున్నాను. దాదాపు నేను ఎనిమిది సంవత్సరాల నుంచి విముక్తిలో వర్క్ చేస్తున్నాను. మేము ఫాలో అప్ చేసి సర్వే చేసింది ఏంటంటే, సెక్స్ వర్కర్స్కి కానీ లేకపోతే అక్రమ రవాణాకి గురైన మహిళలకే కానీ ఏ ఒక్కరికి కానీ ఏది ఎటువంటి ప్రభుత్వం నుంచి మద్దతు రావట్లేదు. వాళ్ళ తరపున ఎవరు ఒక్కరు కూడా భరోసా ఇచ్చి నిలబడట్లేదు. వాళ్ళు ఎంత బాధాకరంగా ఉంటున్నారంటే చాలా వాటికి ప్రభుత్వ పథకాలకే కానీ లేకపోతే వాళ్ళకి నష్టపోయి నష్టపరిహారం అనేది అందాలని మేము ఫైట్ చేస్తున్నాము. కనీసం ఏ ఒక్కరికి కూడా పూర్తిగా నష్టపరిహారం అనేది అందట్లేదు. కానీ అలాంటి పరిస్థితిలో కనీసం వాళ్ళకి ఆ నష్టపరిహారం అని అందితే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే హక్కు వాళ్ళకు ఉంటుంది. కాబట్టి అది లేకపోవడం వల్ల నెక్స్ట్ జనరేషన్ కూడా ఈ వృత్తిలో కొనసాగించడం అనేది జరుగుతుంది. అది జరగడం వల్ల పిల్లలు కూడా కొంచెం ఇదే వృత్తిలో కొనసాగడం వల్ల ఇంకా వాళ్ళు ఈ ఊబిలోంచి బయటికి రాలేకపోతున్నారు. అధిక వడ్డీలు తట్టుకోలేక, కనీసం ప్రభుత్వ పథకాలు అందక, కనీసం ఇల్లు ఇచ్చారు, ఇల్లు ఇస్తే ఆ ఇంటి కనీసం ఎక్కడ, స్థలం ఎక్కడ, ఆ ఇల్లు ఎక్కడ అన్న భరోసా కూడా వాళ్ళకి కల్పించట్లేదు. ఏంటంటే జగనన్న పథకం కింద ఒక ఆ పట్టా అయితే ఇచ్చారు, కానీ ఆ పట్టాకి ఒక పేరు లేదు, కనీసం ఆ స్థలం ఎక్కడ ఉంది, ఆ డోర్ నెంబర్ ఏంటి, ఏదీ లేదు. అది కూడా మేము పోరాడి పోరాడి తెచ్చాము. కనీసం అలా పట్టించుకుంటే కొంచెం ఈ మహిళల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. ఎవరైనా ఏ రాజకీయ నాయకులు వచ్చినా మేము అది చేస్తాం ఇది చేస్తాం గెలిస్తే అని అంటున్నారు. కానీ గెలిచిన తర్వాత ఇలాంటి వాళ్ళని పట్టించుకోక ఇది ఇంకా పెరిగిపోయి నాలుగు లక్షల దాకా వెళ్ళారు. ఇల్లు వీళ్ళు ఏమంటున్నారంటే మాకు అండగా నిలబడి మాకు భరోసా ఇచ్చి మాకు ఏదైనా న్యాయం చేయాలి. వాళ్ళ ఇళ్ళ దగ్గరే ఎవరైతే సెక్స్ వర్కర్ ఉన్నారో వాళ్ళ ఇళ్ళ దగ్గరే వాళ్ళకి పునరావాసం కల్పించాలి. అంటే గౌరవంగా కానీ, ఉద్యోగంగా పరంగా కానీ, లేకపోతే ఇళ్ళ పరంగా కానీ, లేకపోతే వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇల్లు ఇల్లు చుట్టుపక్కల చిన్న చూపు తగ్గిపోయి వాళ్ళలో వాళ్ళ వివక్షత కలిగక వాళ్ళకి మంచి పేరు రావాలని, వాళ్ళు ఈ వృత్తిలోంచి బయటకు పడి వాళ్ళ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని వాళ్ళు అభివృద్ధి పొంది బయటికి వస్తారని మేము ఆశిస్తూ, మేము ఎంతగానో ఈ విముక్తి తరపున ఈ సెక్స్ వర్కర్కి న్యాయం జరగాలని పనిచేస్తున్నాము. అంతేకాకుండా ఇది ఇక్కడ మేము అనేక హోమ్స్కి వెళ్ళాం. హోమ్స్కి వెళ్తే సంవత్సరాలు, నెలలు, సంవత్సరాలు అక్కడే ఉంటున్నారు కాబట్టి వాళ్ళు బయటకు వచ్చే లోపల ఇంకొంచెము అధిక వడ్డీలు తట్టుకోలేక వాళ్ళు పుట్టిన పిల్లల్నే ఈ వృత్తిలో కొనసాగించడం, వాళ్ళు చదువు అనేది లేకపోవడం, వాళ్ళు ఇంకా ఏ ఏ దారి లేక అదే వృత్తిని ఎంచుకోవడం అనేది జరుగుతుంది. దాంట్లో నిస్సహాయ స్థితిలో ఉంటున్నారు, ఇంకా బయటికి రాలేని పరిస్థితుల్లో ఉంటున్నారు. మమ్మల్ని ఎవరు గుర్తిస్తారు అని అంటున్నారు. ఇదే కనుక కొనసాగితే కనుక మేము నోటాను ఎంచుకొని మా ఓటు నోటాకే వేస్తామని చెప్పి వాళ్ళు గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళ హక్కులు వాళ్ళకి తెలపాలని చెప్పి ప్రభుత్వం దృష్టికి మీడియాని తీసుకెళ్ళమని మేము కోరుతున్నాము. అలాగే విజయవాడలో కూడా మేము ప్రెస్ మీట్ పెట్టాము, అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని నిన్న తిరుపతిలో జరిగింది. అలాగే మేము ఇలాగా పోరాడుతూ వెళ్తున్నాము. ప్రభుత్వం వాళ్ళు వాళ్ళు గుర్తించి వాళ్ళకి న్యాయం జరగాలి, వాళ్ళకి ఏదైనా సాయం చేసి అండగా హక్కులు వాళ్ళకి తెలపాలని చెప్పి ప్రభుత్వం దృష్టికి మీడియాని తీసుకెళ్ళమని మేము కోరుతున్నాము. అలాగే విజయవాడలో కూడా మేము ప్రెస్ మీట్ పెట్టాము, అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని నిన్న తిరుపతిలో జరిగింది. అలాగే మేము ఇలాగా పోరాడుతూ వెళ్తున్నాము. ప్రభుత్వం వాళ్ళు వాళ్ళు గుర్తించి వాళ్ళకి న్యాయం జరగాలి, వాళ్ళకి ఏదైనా సాయం చేసి అండగా నిలబడాలి. వాళ్ళకి నిలబడితే వాళ్ళ హక్కు వాళ్ళు కోల్పోకుండా మేము మనుషులమే అని చెప్పి వాళ్ళలో కూడా ఒక బ బతకాలన్న ఆశ కలిగిద్ది, వాళ్ళలో కూడా ఆనందం సంతోషం వేసిద్ది. వాళ్ళకి న్యాయం చేయండి. ఇంకేదన్నా చేయాలని ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా ఎవరైతే న్యాయం చేస్తామో మేము ఉన్నాము అని నిలబడిన తరపున వాళ్ళు ఖచ్చితంగా ఆ ఓటు వాళ్ళకేస్తారు, ఖచ్చితంగా ఆ నాయకులు వాళ్ళు ఎంచుకుంటారని మేము కోరుతూ thank you.
అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీ ప్రసన్న. నేను విముక్తిలో రాష్ట్ర ఉపనాయకురాలుగా పనిచేస్తున్నాను. మా విముక్తి వాళ్ళు కోరుకునేది ఏంటంటే, అక్రమ రవాణా బాధితుకి బాధితురాలు గురైన ఒక వ్యక్తి కోరుకునేది ఏంటంటే, నలభై ఏళ్ళు దాటిన తర్వాత వాళ్ళకి ఖచ్చితంగా పెన్షన్ అనేది ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా సదుపాయం కల్పించాలని మేము వాళ్ళని డిమాండ్ చేస్తున్నాం. దాని మీద మేము ఫైటింగ్ కూడా చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఫార్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత ఒక మనిషి భరోసా అంటే అటువైపు హస్బెండ్ ఉన్నాడు, ఎవరు ఉండరు, పిల్లలకు కూడా పెళ్ళిళ్ళు అయిపోతాయి. వాళ్ళు అప్పుడు ఏం చేస్తారంటే ఒక ఇల్లు ఉండదు, ఏమీ ఉండదు. మంచి మేము వాళ్ళని ఒక ఎస్హెచ్జి గ్రూప్లో ఒక పెట్టి వాళ్ళకి మంచి లోన్ ఇప్పించి ప్రభుత్వం నుంచి వాటికి ఏమన్నా చిన్న ఏంటంటే చిన్న సదుపాయం లాగా వాళ్ళ వాటికి ఏమన్నా పని చేయడానికి కానీ చిన్న ఉద్యోగం కల్పించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అయితే వాళ్ళు ఖచ్చితంగా మేము చెప్పేది ఏంటంటే, అందరితో పాటు ఈ బాధిత అక్రమ రవాణాకి గురైన బాధితురాలని కూడా ఈ వర్గానికి సంబంధించిన వాళ్ళు కూడా ప్రభుత్వంలో కష్ట అందరూ కూడా సమానంగా చూడాలని చెప్పి మేము పోరాడుతున్నాము. ప్రతి ఒక్క మహిళ కూడా ఎటువంటి ఇబ్బందులు పడుతుందనంటే వాళ్ళు కావాలని చెప్పేసి ఈ వృత్తిలో కొనసాగాలని లేదు. వాళ్ళ కుటుంబ పరిస్థితులే కానీ, వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్సే కానీ, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే వాళ్ళు ఈ వృత్తిలో కొనసాగుతున్నారు. మేము చేసే ఫైటింగ్ ఏంటంటే నెక్స్ట్ జనరేషన్ అనేది ఈ వృత్తిలో కొనసాగకుండా ప్రతి ఒక్కరు కూడా చక్కగా చదువు, వాళ్ళ కష్టమే వాళ్ళ కష్ట జీవితం మీద బతకాలని చెప్పేసి, ఎవరి మీద ఆధారపడకుండా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
స్టార్ట్ చేద్దాం.